నీడ్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ పాష్ యాక్ట్ అంటే పాష్ యాక్ట్ అవసరం ఏదైతే పొలిటికల్ పార్టీస్ కానీ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్కి కూడా అవసరం అనే దాని మీద ఈరోజు ఉమెన్ కమిషన్ ఆధ్వర్యం అలాగే బెజవాడ బార్ అసోసియేషన్లో ఉన్న అడ్వకేట్స్తో కూడా ఈరోజు ఒక డిస్కషన్ లాంటిది పెట్టడం జరిగింది ఎందుకంటే లైంగిక వేధింపులు పనిచేసే ప్రదేశాల్లో కానీ చదువుకునే ప్రదేశాల్లో డెఫినెట్గా ఎక్కువ అయినాయి కానీ యాక్ట్ సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదా లేదా అనేది ఫస్ట్ పాయింట్ అదే యాక్ట్ అప్లికబుల్ కానీ ఏదైతే ఈ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో లేకపోతే బార్ కౌన్సిల్స్ ఉన్నాయో వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు అవసరం లేదా అనేది కూడా ఇంపార్టెంట్ ఎందుకంటే పెద్ద పెద్ద బార్ అసోసియేషన్స్ వదిలేసాయండి కానీ కొన్ని ఏదైతే మిగతా ఊర్లో కానీ ఏదైతే చిన్న బార్ అసోసియేషన్స్ ఉన్నాయో అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది సో వాళ్ళకేంటంటే అర్థం కాని పరిస్థితి ఎందుకంటే రీసెంట్గా వచ్చిన కొన్ని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ వల్ల కానివ్వండి ఈ పాష్ యాక్ట్ అనేది అడ్వకేట్స్కి అప్లికబుల్ కాదని కొన్ని జడ్జ్మెంట్స్ వచ్చినాయి ఎందుకంటే అక్కడ అక్కడ ఒక ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ ఉండదు అనే దాని మీద బేస్ చేసుకొని ఆ జడ్జ్మెంట్స్ ఇవ్వండి సో ఇలాంటప్పుడు కొన్ని ఇలా అసోసియేషన్స్లో పనిచేసే ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో ఫీమేల్ అడ్వకేట్స్ వాళ్ళకి ఆ హెరాస్మెంట్ అనేది జరిగినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి మనం నార్మల్ పబ్లిక్ ఏంటంటే మనకి ఆ ఇష్యూ వచ్చినప్పుడు మనం అడ్వకేట్స్ దగ్గరికి వెళ్తున్నాం మన కోసం ఫైట్ చేయమని అదే ఇష్యూ అడ్వకేట్స్ వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి బికాస్ కోర్ట్ సింగ్ హైకోర్టు కానీ సుప్రీం కోర్ట్ అంటేనే మీకు అప్లికబుల్ కాదు ఎందుకంటే మనకు ఒక ఫార్మల్ రిలేషన్షిప్ లేదు కదా ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ లేదు కదా అప్లికబుల్ కాదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు మన కోసం ఫైట్ చేసి వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు సో ఇట్ హ్యాస్ టు బీ అప్లైడ్ ఫర్ ఈవెన్ పొలిటికల్ పార్టీస్ అండ్ ఏదైతే అసోసియేషన్స్ బార్ అసోసియేషన్స్ ఉన్నాయి దాన్ని దాని మీద డిస్కషన్ ఈరోజు పాష్ యాక్ట్ అనేది ఎందుకంటే నంబర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి ఇక్కడ ఈరోజు మీరు చూస్తే ఇక్కడికి వచ్చింది దాదాపు ఫీమేల్ నైంటీ పర్సెంట్ ఆర్ ఫీమేల్ అడ్వకేట్స్ కంపారిటివ్లీ సో వెన్ దే హ్యావ్ అ ప్రాబ్లం వెన్ దే ఆర్ ఫైటింగ్ మన కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు మనకి ఇష్యూ వచ్చినప్పుడు అదే ఇష్యూ వాళ్ళకి జరిగితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి సింపుల్గా అది మీకు అప్లికబుల్ కాదంటే అది బాధ్యతగా మన బాధ్యత రాహిత్యంగా ఉంటుంది తప్పితే మనం అది బాధ్యతగా తీసుకున్నట్టు ఉండదు సో దీన్ని మళ్ళా మనం ఎలా అడ్రస్ చేయాలనేది దీన్ని మనం ఏం మార్పులు తీసుకురావచ్చు యాక్ట్లు అనేది బేసిక్లీ ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ అనమాట ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళు మా దగ్గరికి రాకముందు బార్ అసోసియేషన్లో కొన్ని చోట్ల జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎవరికి ఎవరికలి చూస్తారు మేబీ దేమే అప్లై టు దేర్ అక్కడ ఉన్న జిల్లా జడ్జెస్కి వాళ్ళకి చెప్తారు అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఒక హయ్యర్ బాడీ అంటూ ఉండాలి ఎందుకంటే అది యాక్ట్గా అయినప్పుడే వాళ్ళకు కూడా ఎప్పికలు అవుతుంది అనేది ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ ఈరోజు జరిగింది సో దాంట్లో కొన్ని చెప్పారు ఏదైతే ముఖ్యంగా ఏంటంటే ప్రతి జడ్జ్మెంట్ కూడా ఎంప్లాయీ ఎంప్లాయీ రిలేషన్షిప్ ఉండదు కాబట్టి ఎప్పికలు కాదని చెప్తున్నారు కానీ అలాగే ఇక్కడ రీసెంట్గా ఏదైతే ఒక కేసు జరిగిందో టెన్త్ డిసెంబర్ టెన్త్ ఒక కేసు జరిగింది దాంట్లో మహేశ్వర్ గారు జస్టిస్ సో అది కూడా ఒక ఐఏఎస్ ఐఆర్ఎస్ ఆఫీసర్ మధ్య జరిగిన ఇన్సిడెంట్లో సో ఐఏఎస్ ఆఫీసర్ చెప్ చెప్పుకొచ్చారంట దట్ యు నో ఇక్కడ ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ లేదు కాబట్టి లైంగిక వేధింపులు పాష్ యాక్ట్ మాకు అప్లికబుల్ కాదని చెప్పారు కానీ దాంట్లో జడ్జి గారు చెప్పారు మహేశ్వర్ గారు డెఫినెట్లీ అప్లికబుల్ అవుతుంది ఎందుకంటే వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడే కాదు దా వర్క్ ప్లేస్ పని మీద ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా అప్లికబుల్ అవుతుంది అనేది చెప్పారు సో ఇది ఏంటంటే కేస్ టు కేస్ బేసిస్గా ఉండకూడదండి యూనిఫామ్గా ఉండాలి అంటే ఒక జడ్జ్ ఒకలా చెప్తాం లేకపోతే ఇంకో జడ్జ్ ఇంకోలా చెప్తే ఇట్స్ నాట్ ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్న లేడీ అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో న్యాయం కోసం మిగతా వాళ్ళ కోసం ఫైట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ ఇన్సిడెంట్ ఏమైనా ఎదురైతే దే షుడ్ హ్యావ్ సమ్ ప్లేస్ టు గో అది పాష్ యాక్ట్ వీళ్ళకి కూడా అప్లికబుల్ అవుతుందని అని చెప్తేనే వాళ్ళు కూడా ఓకే మేము కూడా చేయొచ్చు మాకు కూడా కమిటీ ఉంటుంది అనేది వాళ్ళకు ఒక భరోసా కాన్ఫిడెన్స్ ఇస్తుంది సో దాని గురించి ఒక స్మాల్ స్టెప్ ఇన్ అసోసియేషన్ విత్ కమిషన్ అండ్ బెజ్వాడ బార్ అసోసియేషన్ ఈరోజు ఫస్ట్ డిస్కషన్ జరిగింది సో శుంకర్ రాజేంద్ర ప్రసాద్ గారు కొన్ని అమెండ్మెంట్స్ ఏదైతే యాక్ట్లోకి మనం ఏం తీసుకురావచ్చో చెప్పారు ఒకవేళ సెంట్రల్ యాక్ట్ కాబట్టి టైం పడుతుంది అలా మనం వేచి చూడకుండా ఎట్లీస్ట్ స్టేట్ గవర్నమెంట్ వైపు నుంచి మన మన స్టేట్కి అప్లికబుల్గా కూడా కొన్ని మార్పులు తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ మీటింగ్ జరిగింది ఇక్కడికి వచ్చిన అడ్వకేట్స్ కూడా వాళ్ళు వాళ్ళ ఒపీనియన్స్ అది చెప్పారు సో ఇవన్నీ మేము మళ్ళీ ఇంకో మీటింగ్ పట్టుకొని ఒక కన్సెన్సెస్కి వచ్చాక ఎందుకంటే సార్ చెప్పిన అమెండ్మెంట్స్ అన్నీ మళ్ళీ మిగతా అసోసియేషన్స్తో కూడా బార్ అసోసియేషన్స్తో డిస్కస్ చేసి ఒక యూనిఫామ్ రిపోర్ట్ ఒక కన్సెన్సెస్ వచ్చాక ఆ రిపోర్టు గవర్నమెంట్కి పెడితే అట్లీస్ట్ మన స్టేట్లో వీ వాంట్ బీ యునో ద ఫస్ట్ డేట్ అట్లీస్ట్ ఇంప్లిమెంట్ దిస్ ఫర్ ఈవెన్ అడ్కేట్స్ బికజ్ అడ్వకేట్స్లో కూడా చాలా మంది ఫీమేల్స్ రేషియో అంతా మారిపోయింది ఇప్పుడు వీ హ్యావ్ మోర్ విమెన్ అట్ వర్క్ ప్లేసెస్ సో వాళ్ళకి ఒక సేఫ్ అండ్ సెక్యూర్మెంట్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ కల్ప కల్పించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది సో దాంట్లో ఫస్ట్ స్టెప్ వచ్చి ఈరోజు డిస్కషన్ సో నెక్స్ట్ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు